Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ఇక్కడ ఇరవై ఐదు టెంపుళ్ళు ఒకే చోట కట్టబడ్డాయి. వాటి ప్రాముఖ్యత ఏంటి, ఏ ఏ దేవతలు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాం
సో ఇక్కడ ట్వంటీ ఫైవ్ టెంపుల్స్ ఒకే ప్లేస్ లో ఉన్నాయని విన్నాం.
అమ్మ.
అసలు ప్రాముఖ్యత ఏంటి, ఏ ఏ దేవతలు ఉన్నారు ఇక్కడ?
ముందు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది ఫస్ట్లో, తర్వాత అయ్యప్ప స్వామి గుడి కట్టాను, సాయిబాబా గుడి ఉంది, గోవిందరాజు గుడి ఉంది, కాశీ కాశీ అన్నపూర్ణేశ్వరి ఉంది, పాండురంగ స్వామి ఉంది, బ్రహ్మంగారి గుడి ఉంది, కనిక పరమేశ్వర పరశురామ టెంపుల్ ఉంది, సాదా హనుమాన్ టెంపుల్ ఉంది, నవగ్రహాలు ఉన్నాయి, మార్కండే గుడి ఉంది, మా అంకాళి అమ్మ టెంపుల్ ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
మొత్తం ఇరవై టెంపుల్స్ ఉన్నాయి అమ్మ.
ఉహుం. ఇరవై టెంపుల్.
ఇరవై ఐదు
భక్తులు ఇక్కడ పూజలు అవి ఇవి ఎలా చేస్తుంటారు మీ దగ్గర?
వచ్చి చేస్తుంటారు. ఎవరంతా ఎవరు భక్తులు ఏ దేనికి సంబంధించిన వాళ్ళు వచ్చి చేసుకుని పోతుంటారమ్మ.
ఓకే. సో ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏముంది గురువు గారు?
పక్కనే ఇది ఒకటే అమ్మ కొండ, ఇది కొండ కదా, ఈ కొండ మీద ఉన్నందుకు కొండ మీద ఉండ గుళ్ళు ఉండాలనే ఉద్దేశంతోనే పెట్టినమాట.
ఓకే.
కొండ మీద ఉండాలి కాకుండా కింద ఉండకుండా కొండ మీద ఉండాలని, దేవుడు కొండ మీద ఉంటాడని అందుకని అది చేసి అంతే
ఉహుం. ఓకే. ఉహుం. కొండ మీద కట్టేశారనమాట. సో ఇక్కడ కేదార్నాథ్ ఆలయం కూడా త్వరలో రాబోతుంది అని విన్నాము.
అమ్మా. అమ్మా నేను ఒక పదిహేను సంవత్సరాల కింద చార్ధామ్కి వెళ్ళి యాత్రకు వెళ్ళాను నేను ఒకప్పుడు.
అసలు దాని గురించి ఏంటంటారు? దాని గురించి? ఉమ్,
వెళ్ళిన తర్వాత అక్కడ చాలా కష్టంతోనే వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ అంతా ఐస్ ప్రాంతం కదా, తోవలు సరిగ్గా ఉండయి, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, అపాయం జరుగుతుందో.
ఉమ్. అవునవును.
నా అప్పటి నుంచి సంకల్పము ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడే ఈ స్వామి ద్వారా సంకల్పం చేస్తాము కేదారేశ్వరి, నాకు ఆ సంతోషంతో కేదారేశ్వరి అదే మోడల్గా అక్కడి నుంచే విగ్రహం, కేదార్ నుంచే విగ్రహం తీసుకొచ్చి అక్కడ ఉన్న పూజారులతో చేపించాలని ఆలోచన.
ఉమ్, ఉమ్,
ఇంకోటి అన్న సత్రం కూడా ఇక్కడ చేపించాలని, నిత్యాన్నదానం, వేద పాఠశాల ఉంది ఇక్కడ, నలభై మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా భోజనం ఏర్పాటు చేయొచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్,
ఇంకా కొంతమంది వృద్ధులు ఉన్నారు పాపం, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా భోజనము, బట్టలు, బుక్స్ మా ద్వారా ఇవ్వాలని ఆలోచన సంకల్పంతోనే ఉంది అమ్మ.
ఉమ్. మంచి ఆలోచన గురువు గారు. అండ్ ఇంకోటి ఇక్కడ శివలింగం అంటున్నారు, ఆ చెట్టు నుంచి నీళ్లు పడుతుంటాయి అంటున్నారు, దాని గురించి ఏమంటారు అసలు?
అమ్మ ఇది శివపురాణం ఏందమ్మా, ఇది అమ్మవారు, ఇది ఇది మా మర్రి చెట్టు అమ్మవారు.
ఓకే. ఉమ్.
ఆమె ఆనందంతో శివునికి అభిషేకం చేయాలనే ఉద్దేశంతో వస్తుంటే లింగం మీద పడుతుంటాయి అన్నమాట.
ఆ,
అందుకే శివ మీద స్లాబ్ ఉండదు దీనికి,
ఓకే. ఆ, ఆ. వాటర్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా?
వచ్చేస్తుంటే మీకు ఒక గంట సేపు కూర్చున్నారంటే మీకు ఒక చుక్కన పడుతుంది.
అవునా? ఓకే.
కాబట్టి మీరు చూడండి.
కొన్ని కొన్ని నమ్మలేము అసలు మనం చూసే వారికి కూడా, కొన్ని కొన్ని కళ్ళతో చూసినా కూడా నమ్మలేము.
ఇంకోటి ఆ భక్తి మార్గం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది.
అవునవును.
భక్తి మార్గం అర్థం ఎన్నిసార్లు ఏం నీళ్ళు పడితే ఏమో అనుకుంటారు వాళ్ళు.
అవును.
ఇంకోటి ఏంటంటే ఏది ముహూర్తం చేసినా వర్షం ఎంత ఎండాకాలం ఉండని అమ్మ వర్షం పడిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు నేను ఇన్ని విగ్రహాలు చేశాను, ఇన్ని సాములను కూసెట్టాను, ఏ గురువు లేదు, కానీ గురు మంత్రంతో కూసెట్టాను, అప్పుడే వర్షం వచ్చేస్తుంది.
అవునా? ఆ, ఓకే.
ఎంత ఎండాకాలం ఉండదు. ఇప్పుడు సాయిబాబా గుడి అనుకోండి, శివాలయం అనుకోండి, అయ్యప్ప గుడి అని అన్నీ అట్లా వర్షం వచ్చిపోతాయి.
ఉమ్.
ఎండాకాలమైనా సరే కొద్దిగా మబ్బులు వచ్చేసి ఒక ఇంత చినుకులు పడిపోతాయి.
ఓకే. ఓకే.
అది అట్లా చాలా జరిగినాయి అట్లా ఇక్కడ అన్ని చాలా జరిగినాయి అట్లా.
వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడ ఇంత ప్లేస్ మీరు ఇచ్చాను అని చెప్పేసి చెప్తూ వచ్చారు కదా, అది ఎలా స్టార్ట్ చేశారు?
అమ్మా
అసలు మీకు ఆ ప్రేరేపణ ఎలా వచ్చింది?
నేను చిన్నప్పటి నుంచి పూజ విధానం ఉన్నాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ చేసేవాడిని స్పెషల్ బ్రాంచ్లో.
ఓకే. ఆహా.
నేను ఇంకా నేను శబరిమల పోయి వచ్చాను. వన్ మంత్ ఎయిట్ డేస్ పట్టి పాదయాత్ర చేశాను.
ఓకే.
అక్కడ ఎక్కువ ముస్లిమ్స్, క్రైస్తవులు ఎక్కువ ఉంటారు అక్కడ. వాళ్ళు ఎంత భక్తి చూపించారంటే వాళ్ళు ఇంకా జీవితం ఏమి లేని ఉద్యోగం విఆర్ఎస్ తీసుకున్నాను. ఇంకా అన్ని గుళ్ళు, ఎందుకంటే మనము ఇప్పుడు ఉన్నాము చనిపోయిన లెక్క, చనిపోయి ఉండాలనే ఉద్దేశం, పేరుతో కాదు, ఏ స్వామి కట్టినాడో ఎవరు కట్టినాడో అనే ఉద్దే ఆ ఉద్దేశం ఉండాలనే ఉద్దేశంతోనే చేసినాను.
ఓకే. చాలా మందికి ఒక డౌట్ ఏంటంటే రుద్రాక్షలు అవి ఇవి మెడలో ధరించినంత మాత్రాన ఎంత అయిపోతుంది, అవి వేసుకుంటే ఇంకా భారం పెరిగిపోతుంది అంటుంటారు. అది ఎంతవరకు నిజం అంటారు?
అమ్మా ఒకటి ఏందమ్మా, రామాయణంలో శబరిమాత ఉంది కదా, ఎంగిలి పండ్లు పుల్లగా ఉంటాయేమని ఆమె తిని ఒకసారి కొరికి చూస్తుంది అన్నమాట. ఆమె అమ్మ చూసి తీయగుంటే ఇస్తుంది, లేకుంటే పడేస్తుంది ఆమె. తీయగుంటే ఇస్తుంటే ఒకసారి లక్ష్మణ్కి ఇస్తారన్నమాట. రాముడు లక్ష్మణ్ తినంటే ఆ కోపంతో ఏం చేస్తాడంటే పడేస్తాడు, తిన ఎంగిలి నేను తిన్నానని.
ఓకే.
అక్కడ పోయి పర్వతం మీద పడుతుంది. అదే రుద్రాక్షలు ఇది. ఒకటి ఇంకోటి రకం ఏంటంటే స్వామి కన్నీతో కూడా రుద్రాక్షలు అని చెప్తారు. రెండు రకాలు ఉన్నాయి దీంట్లో, రెండు రకాలు ఉన్నాయి దీంట్లో.
ఓకే.
రుద్రాక్ష మాత్రం దీంట్లో ఒక ముఖం, రెండు ముఖాలు, ఒక ఒక ముఖం చాలా తక్కువ దొరుకుతాయి, చాలా తక్కువ దొరికే సామాన్యంగా దొరికింటే అదృష్టవంతుడు.
ఓకే.
మూడు మూడు ముఖాలు, ఐదు ముఖాలు, ఆరు ముఖాలు ఉంటాయి. ఈ ఈ మధ్యనే కట్టెతో తయారు చేస్తారు అందరూ. దాంట్లో ఏంటంటే ఇప్పుడు మూడు ముఖాలు అనుకోండి, మనం పలకొడితే మూడు మూడు ఇత్తులు వస్తాయి. ఇప్పుడు మనం ఒక రేగుపండు ఉంది కదా, మీరు పలకొట్టుండి అలా ఇత్తులు వస్తుంటాయి.
అవును.
అట్లే ఈ మూడు ముఖాలు అంటే మూడు ఇత్తులు వస్తాయి, ఐదు ముఖాలు అంటే ఐదు ఇత్తులు వస్తాయి.
అవునా?
పని పలకొట్టి చూడండి మీరు, అప్పుడే తెలిసిపోతుంది ఇది ఒరిజినలా కాదా అని.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే రుద్రాక్ష మీరు రాసి మీరు నాకిననుకో రోజు పడి కడుపులా నలభై ఒక రోజులు మీకు ఎలాంటి రోగాలు ఉండవు, అంత శక్తి ఉంది.
ఓకే.
ఇప్పుడు బాగా హెల్త్ బాగాలేదు అనుకోండి, మూడు ముఖాలు వేసుకున్నాం అనుకోండి, ఆరు ముఖాలు సుబ్రహ్మణ్య స్వామి ఉంది అనుకోండి, బాగా చదువుకుంటే, ఇవన్నీ ఒకదానికి ఒక సంబంధం ఉన్నాయి. కానీ అందరికి తెలియదు. అది ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏమంటారు, రుద్రాక్ష ఇస్తే ఇట్లా ఉండాలి, అట్లా బ్రహ్మచార్యం అది దీనికి సంబంధం ఏం లేదు బేట. సాధువులు ఎంతో మంది వేసుకున్నారు కదా, బ్రహ్మంగారు వేసుకున్నారు, చాలా మంది వేసుకున్నారు. దానికి ఒకటేంటంటే మితాహారం ఉంటుంది, ధ్యానం ఉండాలి, దీనికి ఉంటే శక్తి వస్తుంది. మీరు మెడ వేసుకుంటే ఎర్ర కలర్ వస్తుంది అమ్మ, ఇట్లా ఎర్ర కలర్ ఉంటుంది. ఇది ప్రాణం ఉంది ఇప్పుడు దీంట్లో, బ్లాక్ అయిపోతే చనిపోయినట్టు అది.
ఓకే. ఆహా. అవునా? ఓకే.
ఇది రెడ్ ఉంది కదా, కొంతమంది చూడండి మీరు బిచ్చగల నల్లగా అయిపోతాయి, అవి చనిపోతుంది, అంటే దాంట్లో ఉన్న శక్తి పోతుంది.
ఎందుకట్లా? ఆహా. ఓకే, దా వాటికి కూడా వ్యాలిడిటీ ఉంటుంది.
పక్కా. ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇది ఉంది కదా, మీరు వేరే చూడండి ఇట్లా ఉండదు. ఇప్పుడు ఎంత మంచిగా ఉంది ఇది
ఓకే, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది.
చూడు, ఇప్పుడు ఇది ఆ విధంగా చూడండి ఒకసారి, బ్లాక్ అయిపోతుంది, పనికిరాదు ఇంకా అది
అలా చేంజ్ అయిపోయినప్పుడు శక్తి అనేది దాన్ని కోల్పోతుంది ఇక.
అయిపోయింది అంతే కదా. ఇప్పుడు ప్రాణం పోతే మనిషికి ఏం శక్తి ఉంటుంది?
అంతే. సో అవి కూడా అలానే ఉంటాయి అన్నమాట.
హండ్రెడ్ పర్సెంట్ సమస్య కదా అది.
ఓకే.
ఇప్పుడు నేను చాలా మందికి ఇచ్చాను కదా, చదువుకున్న వాళ్ళకి ఇస్తే చదువుకుంటున్నారు మంచిగా, ఆరోగ్యం బాగా ఆరు ముఖాలు ఇచ్చాను సుబ్రహ్మణ్యంది మూడు.
ఓకే, ఇవి ఎంతవరకు నిజమంటారు గురుగారు? చాలా మందికి ఏంటంటే అది వేసుకోగానే ఏదో అయిపోదులే, ఇంకా మాకేవో శక్తులు బట్టి పీడిస్తున్నాయి, ఇట్లాంటి వాటికి కూడా వేసుకుంటుంటారు చాలా వరకు.
ఇప్పుడు ఒక్కటమ్మా, ఒక్క రోజులు కాదు కదా. ఇప్పుడు అబ్బాయి పుట్టినంటే పన్నెండు సంవత్సరాల తర్వాతనే చదువుకున్నాడు, ఇది అది అన్నీ అయితేనే ఉద్యోగం వస్తుంది కదా. అంటే దీన్ని కూడా వేసినా కొద్ది జపం ఉండాలి. ఓం నమ శివాయ, తక్కువ తక్కువ నూట ఎనిమిది అనేది రోజు చదవాలి వేసుకున్నాక, అప్పుడు శక్తి వస్తుంది.
ఓకే. ఆహా,
ఉట్టి వేసుకుంటే కాదు కదా, కాదు.
ఉట్టిగా వేసుకుంటే కాదు, ఏదైనా కూడా కార్యసాధన ఉండాలంటారు.
ఏది ఇప్పుడు సాధారణ కంపల్సరీ కదా. ఇప్పుడు డాక్టర్ టాబ్లెట్స్ ఇస్తాడు, మీరు వేసుకోకుండా జ్వరం పెడితే పోతుంది, పోదు కదా.
పోదు.
ఇది కూడా ఓం నమ శివాయ. ఇప్పుడు ఆరు ముఖాలు దొరక సుబ్రహ్మణ్య స్వామి తలవాలి, మూడు ముఖాలు ఉన్నాయి అనుకోని బ్రహ్మ విష్ణు తలవాలి, ఆ పంచముఖాలకు శివుడు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనాలి, శక్తి వస్తుంది.
ఆహా, ఓకే
లేకుంటే శక్తి రాదు బేట.
ఓకే
ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు జడలు చాలా మందికి ఉంటాయి, బిచ్చగాళ్ళకు కూడా ఉంటాయి, మీరు చూసిండొచ్చు, చాలా మందికి ఉంటాయి రోడ్ల మీద.
ఓకే
ఎందుకంటే దీనికి దానికి సంబంధం లేదు, శక్తి రావాలి.
ఓకే
దీనికి శక్తి రావాలంటే శివుడు ఏ విధంగా ఉన్నాడో మనం ఆ విధంగా ఉండాలి, అప్పుడు శక్తి తప్పకుండా వస్తుంది.
ఓకే ఓకే. నార్మల్గా గుళ్ళకి మనము కొన్ని వస్తువులు తిన్నప్పుడు, గుళ్ళకు అంటే పదార్థాలు తిన్నప్పుడు గుళ్ళకి రావద్దు అని చెప్పేసి అంటుంటారు. అవి ఏ వస్తువులు తిన్నప్పుడు రావద్దు అంటారు? అసలు ఏమంటారు దాని గురించి? నిజమే అంటారు అది?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అది అబద్ధం కాదు.
కరెక్ట్.
ఒకటి ఏంటంటే మన మన మీద విశ్వాసం ఉంటుంది. ఇప్పుడు మనం తినని తిన్నామనుకోండి, దేవుని దగ్గర పోవద్దు కదా, స్వామి తినడు కదా. ఇప్పుడు సూర్యుడు తినలేడు, విష్ణుమూర్తి తినడు, దేవుడు తినరు కదా, అందుకే రావద్దని ఒక భయంతో బయటకు వెళ్ళిపోతారు.
ఓకే. అంటే చా మాకున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు చాలా మందికి దేవుడు చేసినవి అన్ని మంచివే, మంచివే అయినప్పుడు మరి అవి మనం తింటే టెంపుల్ దాకా ఎందుకు రావద్దు?
ఇప్పుడు ఇప్పుడు ఒక గొర్రె ఉందమ్మా, మేక ఉంది, ఎందుకు దేవుడు పుట్టించాడు?
దేవుడే కదా చేసింది కూడా. దేవుడు పుట్టించినప్పుడు మనం తినడానికే కదా అంటారు.
తిన్నారంటే అన్ని ఈ విష విష విషం చెట్లు తిని విషం చెట్లు తిని మనకు మనకు బాధకాలకు ఆ విషం తిని అవి ఏం చేస్తాయి, మళ్ళీ పొలాల్లో పడుకుంటాయి.
ఓకే.
ఇప్పుడైతే యూరియా వేసి పండిస్తున్నారు, అప్పుడు అప్పుడు లేవు కదా, యాభై ఏళ్ళ కింద యూరియా ఇవన్నీ ఏం లేవు, అంతా ఇవే చెట్లు ఆకులు ఈ పశువుల పెంటతోనే అయితే అయ్యేది.
లేవు. అవును, ఆకులు అవే ఉండే.
విషం మనం తినకుంటుండే అవి తిని మనకు కాపాడుతుంది. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ మనకు మన కోసం పుట్టిన కోషన్ తీసుకుంటారు. ఇప్పుడు చేప ఉంది, చేప ఎవరు? విష్ణుమూర్తి, తినదు కదా.
ఓకే.
ఆ చేప ఏంటంటే నీళ్ళుండి వాటర్ ఫిల్టర్ చేస్తుంటాయి అవి చేపలు. ఇవేమో వీళ్ళకి అర్థం కాదు, చేపలు మన కోసం పుట్టినాయి, మేక మన కోసం పుట్టింది, పశువులు మన కోసం పుట్టినాయి, తప్పు కదా.
అవి తిన్న వాళ్ళని కూడా కొంతమంది ముట్టుకోరు. అది అంటే ముట్టుకు తినకపోయినంత మాత్రాన ముట్టుకున్న ముట్టుకున్నంత మాత్రాన ఏమవుతుంది?
ముట్టుకుంటే ఏం కాదమ్మా, మన మీద ఉంటుంది విశ్వాసం.
తిననప్పుడు అంతే.
ముట్టుకుంటే ఏం కాదు. ఇప్పుడు భూమి ఉంది, ఇప్పుడు నేను మీకు టచ్ అయి ఉన్నా, మీరు నాకు టచ్ అయి ఉన్నారు, ఇటుకలు వెంకన్న స్వామి టచ్ అయింది, ఇటుకలు కాశీ విశ్వనాథ్ టచ్ అయింది. ఇప్పుడు ఇట్లా ముట్టుకున్నాను అనుకోండి, మనకు వెంకన్న తగిలినట్టే కదా, తిరుపతిలో తగిలినట్టే కదా, అది పోయే అవసరం లేదు కదా. ఇది కూడా అంతే, మన మీద ముట్టుకుంటే వీళ్ళకి ఏదో నేను గొప్ప చేసినా ముట్టుకోవద్దు, అది తప్పది.
అవును, అంతే. ఓకే, అంత మన నమ్మకాలే అంటారు.
తప్పే. ముట్టుకుంటే ఏమైతే ఏం కాదు. ఇప్పుడు సూర్యుడు నా నుండి నుంచి వాయువు మీ దాంట్లోకి వచ్చింది, మీ దాంట్లో నుంచి కుక్క దాంట్లో పోయింది, కుక్క దాంట్లోకి అక్కడికి పోతుంది.
ఉమ్,
తప్పేముంది? సపరేట్ ఏం లేదు కదా. సాధువులకు ఇది మన మనిషికి ఇది కావాలి లేదు కదా, అందరూ సమానమే.
ఉమ్,
సమానమైతే పిచ్చోడు అయిపోతాడు అమ్మా ఈ లోకంలో.
ఉమ్.
దేవుని ఎవరు కొలుస్తారు, పిచ్చోడు అయిపోతాడు. శరీరం మీద మనసు ఉండదు ఇంకా.
ఓకే ఓకే.
అది
మరి ఇప్పటివరకు మీరు జాతకాలు చెప్తుంటారు కదా గురువు గారు, ఎంతమందికి జాతకాలు చెప్పారు? మీరు చెప్పిన ఎంతమంది వరకు నెరవేరాయి?
ఒక్కటేమా, దీని నేను చెప్పాను కదా, ధ్యానంలో అన్ని శక్తులు వస్తాయి.
ఉమ్,
వశీకరణ శక్తి శక్తి వస్తుంది, ధ్యానం వస్తుంది, మన జ్యోతిష్కం అన్ని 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 ఇట్లా ఖాళీ ఇట్లా మట్టి మట్టి కడిస్తే అతను రోగం పోతుంది, అంత శక్తి వస్తుంది చేతిలో.
ఉమ్, ఓకే.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు నేను జ్యోతిష్యం చెప్పిన అనుకోండి, కొద్దిగా వాళ్ళకు నేను చెప్పిన నువ్వు ఇది నువ్వు ఏం లేదు, నువ్వు మీ అమ్మాయి మీ చెల్లెకు కాపాడుతావు, నువ్వు అమ్మ అమ్మకు సాయం చేస్తావు, నువ్వు అమెరికా బయట దేశంకి వెళ్ళిపోతావు, మంచిగా అవుతావు అని చెప్పినాను.
ఉమ్, ఉమ్,
మళ్ళీ నువ్వు దేవుళ్ళు అయినా రా అని చెప్తాను. అతను ఏం చేశాడు, బయట దేశంకి వెళ్ళి ఏం లేదు, తినడానికి ఏం లేదు. అతను బయట దేశం పోయినాడు, వాళ్ళ చెల్లె మ్యారేజ్ చేసినాడు, వాళ్ళ అమ్మకు సేవ చేసినాడు.
ఉమ్.
ఒకటి ఏంటంటే దానికి పల్లిగా మీ నాన్నగారు చనిపోతానని చెప్పినాను.
ఆహా
ఈ ఈ ఈ ఈ పనిష్ ఇది రావాలంటే మీ నాన్న చనిపోతాడు. వాళ్ళ నాన్న చనిపోయినాడు, వాళ్ళ అమ్మకు కష్టం ఇది, మా భర్త అను అంటే తప్పదు కదా.
ఆహా.
ఇది ఒకటి ఒకటి పొడుకుంటే ఒకటి దొరుకుతుంది కదా.
విధిరాత అంతే.
అంటే ఇంకోటి ఇంకో అతను ఇక్కడ చింతలు ఉంటాడు ఒక అబ్బాయి, కార్పెంటర్.
ఉమ్,
అతను లోపల గుండెకాయకు రంధ్రాలు ఉండే, అలాగే గాడిపోయినందుకు చాలా బాధపడుతుండే.
ఉమ్, ఉమ్,
మూడు రోజులు అభిషేకం నీళ్ళు ఇచ్చినాను, ఆ రంధ్రాలు మూసుకుపోయింది.
ఉమ్, ఉమ్.
పుట్టపర్తి సాయిబాబా ఆరు నెలలు టైం ఇచ్చారు వాళ్ళు ఆపరేషన్కు.
ఓకే. ఉమ్.
ఆ అబ్బాయి మంచిగా అయిపోయాడు, మూడు రోజులు మంచిగా అయిపోయినాడు.
తగ్గిపోయింది.
మళ్ళీ చేయి చూపిస్తే ఆట ఏం కొట్టు మంచిగా అయిపోయినాడు.
ఓకే.
చాలా ఉన్నాయి అట్లా, ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతమంది చేతులు ఇట్లా ఉంటుంది, దేనిగా ఇట్లా చేస్తే తీయడానికి కోసం అతను కూడా వారంలో తగ్గిపోయింది.
ఓకే.
ఏంటంటే శక్తి వచ్చేస్తుంది. కానీ ఇప్పుడు ఏంది మానేసుకున్నాను, ఎందుకంటే ఇచ్చి లాభం ఏముంది? ఇప్పుడు వాళ్ళు మంచిగా అవుతారు, దేవుని మార్గం రావాలి. మా దేవుని మార్గం కాకుండా మానవ సేవలో వెళ్ళిపోవాలి. దేవుని దేవుడికి అవసరం లేదు, దేవుడు అన్ని మనకి ఇస్తున్నాడు, మనం ఆయనకేమి ఇస్తాం దేవునికి?
ఉమ్. అంతే, ఏమి ఇవ్వలేము.
మనం అనుకుంటాం నేను అభిషేకం చేస్తాను, నెయ్యితో చేస్తాను, నెయ్యి ఎవరిది? నీదా?
ఉమ్. అంతే, దేవుడు
పాలు నీవా? చక్కెర నీదా? ఏది నీది? నీది ఏది లేదు.
ఏది మంది కాదు.
నువ్వు ఒక చెట్టుకాయ పువ్వు తీసుకొచ్చి పెడతావు, అదే కన్ను తీసి కన్ను పెట్టి చూస్తాం పెడతావు, భక్తితో పెట్టలేవు కదా.
పెట్టలేము.
ఏదో పది రూపాయలు ఇచ్చి పూలు పెట్టేసి నేను పెద్ద పూతం చేసిన, గులాబీ పూతం చేసినట్టు ఏమో తప్పు కదా అది.
ఉమ్, ఉమ్.
ఆత్మ పూజ. అందుకే ధ్యానం ప్రతి ఒక్కరు ఏ మతంలో ధ్యానం ఉంటేనే ఏ గొడవలు ఉండవు, ఏ బాధ ఉండదు. ధ్యానం అవసరం ప్రతి మతంలో కానీ ధ్యానం అవసరం.
ఓకే. ఉమ్,
ఏం లేదు కూర్చో, అసలు నేను ఎందుకు వచ్చినాను, లోకంలో ఏం చేయాలి, ఏం చేయొద్దు నేను, అప్పుడు అర్థమైపోతుంది.
ఉమ్.
ఆ లోబరు ఈ లోబరు, ఆ కులం ఏంది, ఈ మతం ఏంది, ఏది ఉండదు.
ఓకే.
ఇంకా ఈ జాతి ఏంది, ఆయన ఎర్ర, ఈ బక్క నల్లగుండా దొడ్డుగుండా ఏమి రావు.
ఓకే.
ఇంకా అంతా మట్టి, అంతా మట్టి, అంతా మట్టి, అంతా శూన్యం, అంతా శూన్యం అని అర్థమైపోతుంది.
ఉమ్. ఓకే.
అది
మామూలుగా కొంతమంది ముఖాలు చూడగానే ఆ చెప్పేస్తుంటారు.
చెప్పేస్తాను చెప్పేస్తాను.
ఇంకా కొంతమంది గవ్వలేసి చెప్తుంటారు. ఇంకా కొంతమంది చేతుల గీతలు చూసి చెప్తుంటారు. మీరు ఎలా చెప్తారు గురుగారు?
నేను ముఖం చూసి చెప్తాను, పాదాలు చూసి చెప్తాను, చేలు చేలు చూసి చెప్తాను.
ఉమ్. Okay.
Hundred percent, ninety nine percent, hundred percent చెప్తాను.
ఓకే. ఇప్పుడు నా గురించి చెప్పండి గురువుగారు ఏదన్నా.
ఈ గవ్వలు చెప్తాను, మీ మీకు బట్టి చెప్తాను.
ఉమ్,
గవ్వలు వేస్తే అది నాకు దాని గురించి పెద్ద అది లెక్కలు అవన్నీ వేసుకోవాలి, పెద్ద దాని పెద్ద చింత ఉంటుంది, పెద్ద అది.
ఉమ్, ఓకే
ఇదే మామూలు ఐదు నిమిషాలు అయిపోతుంది. ఇంకోటి మేము ఒక ఒక డబ్బు తీసుకోలేదు.
ఓకే. ఉహుం,
వంద ఎకరాలు వంద ఎకరాలు పోయిన స్థలం కూడా వచ్చింది.
ఉమ్, ఉమ్,
జాలనా అని ఉంది ఒకటి, వంద ఎకరాలు ఇండస్ట్రియల్ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంది. కాలి పోయి కాలు పెట్టి వచ్చి జపం చేసేస్తే వచ్చేసింది వంద ఎకరాలు వాపస్.
ఉమ్, ఓకే.
చాలా అట్లా వచ్చినాయి అమ్మ.
ఉమ్, ఉమ్. ఓకే, ఇప్పుడు నా గురించి చెప్పండి గురుగారు. నా ముఖం చూడగానే
చెప్పాలంటే ఇప్పుడు ఒక ఇది కాకుండా మామూలుగా కూర్చొని చెప్పి చెప్తాను నేను, పక్కా చెప్తాను హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, ఉమ్. నార్మల్గా ఒక రెండు మాటలు, నా లైఫ్ అంటే ఎటు టర్న్ అవ్వబోతుంది, ఆ అదృష్టం ఎక్కువ ఉందా దురదృష్టం ఎక్కువ ఉందా?
కాలు చూపింది. ఒకటి మీకు పట్టుదల ఎక్కువ ఉంటుంది, ఎవరి మాట వినరు,
ఉమ్, ఉమ్,
అంటే మీరు అనుకునేది చేస్తారు పాదాలు.
ఉమ్,
ఇంకోటి ఏంది, ఎక్కువ సేవ చేస్తారు, సేవ చేసి మాటలు పడతారు Hundred percent.
ఉమ్, ఉమ్. Okay.
మీ నుసలు మీరు ఎక్కడ పోయినా మీకు డబ్బులు ఇట్లా అయిపోతే డబ్బులు వస్తుంటాయి.
ఉహుం.
ఇట్లా మీకు డబ్బులు ఇట్లా అయిపోతేనే మీ పాకెట్లోకి వెళ్ళి మళ్ళీ ఏదో రూపంలో మీకు వచ్చేస్తుంటాయి.
ఓకే, అలా ఉంటుందంటారు.
అది
చాలా మందికి ఏంటంటే ఇప్పుడు మన రియల్ లైఫ్ లో జరిగేవి ఇవి కదా, వాటిని బేస్ చేసుకుని గురువులు చెప్తుంటారు. కానీ అందులో ఎంతవరకు నిజం ఉందనేది మాకు అసలు ఐడియా లేదు, దీన్ని ఎలా మేము నమ్మాలి అని అడుగుతుంటారు.
ఇంకోటి అమ్మా, నేను నా అనుభవంలో చెప్తున్నాను.
ఉమ్,
కొంతమంది భక్తి గురువు లెక్క కూర్చుంటారు, వాళ్ళ గ్రూపులో ఒక పది మంది దాంట్లో పంపిస్తారు.
ఉమ్, ఆ,
ఆ గ్రూపులో పది మందిని పంపిస్తే వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు కదా, నువ్వు ఎందుకు వచ్చినావమ్మా అంటే నా కొడుకు బాగలేడమ్మా అనక ఎర్రచీరమ్మా ఈ మాట అనేది మెల్లగా అక్కడికి వెళ్ళి అక్కడ పోయి అక్కడ అక్కడ లింక్ అయిపోతుంది.
అవును. ఉమ్, ఉమ్,
ఒక్కొక్కటి ఒక్కొక్క విషయం ఒక్కొక్కటి, నా భర్త మంచి లేడని, నా భార్య మంచి లేదను, ఆరోగ్యం బాగలేదను, ఉద్యోగం లేదను, చదువు లేదు, ఏదో ఒకటి వాళ్ళు చెప్పుకున్నాక వీళ్ళు అక్కడ పోయి చెప్పేసి వాళ్ళు అట్లా చెప్తుంటారు. వాళ్ళు వీళ్ళు నిజం అనుకుంటారు.
ఉమ్,
అనక వాళ్ళు ఏం చేస్తారు, నాకు ఏదో నువ్వు డబ్బులు ఎవరు అడుగుతారో అది తప్పు. ఒక డబ్బు అడగకుంటూ ఉన్నోళ్ళే భక్తి మార్గం ఉన్నోళ్ళు, మిగతా వాళ్ళంతా ఆ టికెట్ పెట్టినా పైసలు ఇచ్చినా అది తీసినా అది కాదే కాదు.
ఉమ్. ఓ- ఓకే, ఈ రోజుల్లో మరి జాతకాలు చెప్పమంటే డబ్బులు తీసుకుని జాతకం చెప్తుంటారు కదా, మరి అలాంటి వాళ్ళని నమ్మాలా నమ్మొద్దా అనే డౌట్ కూడా అందరికి వస్తుంటది వ్యూవర్స్ కి.
ఇప్పుడు ఒకటి మాట అమ్మా, చీతాకు చీతాకు ఉంది కదా, అది ఏమంటారు పక్షి ఉంది కదా, పూల మీద ఉంటుంది దాన్ని ఏమంటారు, సీతాకోక చిలుక.
ఉమ్. సీతాకోక చిలకనా? ఉమ్.
ఆ సీతాకోక చిలుక పూల మీద ఆలుతుంది, అది ఎక్కడ ఆలదు. ఇంకా మన ఇది ఉంది కదా దోమ ఈగ ఎక్కడ ఆలుతుంది.
అవును, అవి పెంట కుప్పలలో అక్కడిక్కడ వాళ వాళ్తుంటాయి.
ఈ మనుషులు కూడా ఈ మనుషులు కూడా ఏ విధంగా ఉంటారు సంకల్పము ఆ విధంగా వాళ్ళ దగ్గర పోతారు వాళ్ళు.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఇప్పుడు నా దగ్గర నూటికి పది మంది వస్తారు నా దగ్గర, తొంభై మంది అక్కడ దగ్గర పోతారు, నాకు అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
వాళ్ళు తొంభై మంది అక్కడ పోతారు, ఐదు మంది నా దగ్గర వస్తారు చాలు, ఐదు మంది నాకు అవసరం లేదు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది అది.
ఓకే. ఆ, గురుగారు ఇంకోటి, మీ జుట్టు కూడా ఇట్లా కట్టలు కట్టినట్టు అట్లా ఉంది. దాని గురించి ఏం చెప్తారు అసలు మీరు?
ఒక్కటేనమ్మా, శరీరం మీద ఓలు వదిలేసుకుంటారు, మనసు వదిలేసుకో.
ఉమ్,
ఈ శరీరం మీద ఏది నాది కాదు మట్టి అనుకుంటామో ఒకటి.
ఉమ్,
రెండోది, నేను నేను శ్రీశైలంకి వెళ్తుంటాను.
ఉమ్, ఉమ్,
అమ్మవారి దగ్గర ఒక ఏడు ఫీట్ల స్వామి భక్తి మెచ్చుకొని ఒక రెండు మాట్లాడి కౌలించుకున్నాడు. అప్పటి నుంచి జుట్టు ఇది ఇట్లా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి, నేను దువ్వను, నెత్తి దువ్వను.
ఓకే.
నేను ఒక షాప్కి పోయినాను, పెయింటింగ్ పెయింటింగ్ మాకు హిందీలో కావాలని పోయినాను.
ఉమ్,
ఆయన బిచ్చగాడు అనుకొని ఆట చేయడానికి వచ్చినాడు.
ఉమ్,
నాకు ఎట్లుంటారంటే ఈ లోకానికి బిచ్చగాడు లెక్క ఉండాలి, గురువు లెక్క పెద్ద కనబడదు, బిచ్చగాడు లెక్కనే ఉండాలి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
అట్టుంటే నువ్వు దేవుని దగ్గర ఉన్నట్టు, లేకుంటే కొద్దిగా ఇబ్బంది.
ఉమ్, ఓకే. సో ఎన్ని సంవత్సరాలు తపస్సు చేయాలంటారు మీలాగా గురువులు కావాలి అంటే, మీలాగా ధ్యానాలు చేయాలి, ఆ, మనం చూడగానే చెప్పాలి అంటే?
ఒక్కటి బేట ఒక్కటి బేట కొంతమంది ఒక్కరోజు పోయే పాస్ అయిపోతారు పరీక్షలలో.
ఉమ్,
ఒక సంవత్సరాలు సార్ పాసే కారు వాళ్ళు ఎగ్జామినేషన్లు.
అవును.
ఎన్నిసార్లు రాసి రాయలే రాయరు.
ఉమ్, ఉమ్,
ఒకతను ఒక్కసారి చదువుకొని టక్. ఇప్పుడు అబ్దుల్ కలాం ఉన్నాడు, బయట దేశం పోయినాడు, కానీ బుక్ తింపేసినాడు అంతే, ఆయన రాసుకోలేదు, ఏం చేయలే, మరి ఇక్కడ వచ్చి చేసేసుకున్నాడు ఆయన.
రాసేస్తారు. ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఇది మనం ఏంటంటే ధ్యానం ఒక ఒక సెకండ్. ఇప్పుడు చూడు, రామబ్రహ్మ ఉన్నాడు, ఆయన ఆత్మలింగం తల్లి కోసం పోతాడు, శివుని దగ్గర తపస్సు చేస్తాడు, శివుడు దర్శనం అయిపోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంతలోపల ఈయన ఆత్మలింగం చేస్తాడని మెల్లగా ఆయన దగ్గర ఒక వశీకరణం అనేది పంపిస్తారు. ఆమె ఏం చేస్తాడు, పార్వతిని అడుగుతాడు, ఆమె కావాలి నాకు, నేను చేసుకుంటా అని.
ఉమ్,
అప్పుడు శివుడు ఏమన్నాడు, ఇచ్చేస్తాడు, తీసుకుని వెళ్ళిపోతాడు.
ఉమ్, ఓకే.
పోయినా ఆమె శక్తి కదా, ఈమె ఈయన తెలియదు కదా, శక్తి పోయినా కొద్ది పోయినా కొద్ది ఇట్లా అని కష్టమవుతుందని పోతున్నా కొద్ది మళ్ళీ మార్పు వచ్చిన తర్వాత ఆమె మళ్ళీ అవతారం చూపించాక అది కాదు అని మన శివుడు తప్పు చేసినాడు అని నాకు అవ రాక్షసుడు ఆయన భార్యని చేయాలని ఎలగొట్టేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఎలగొట్టి మళ్ళీ శివుని దగ్గర పోతాడు, నువ్వు చేసినావని. నేను ఇచ్చిన ఆమె, నువ్వు అడిగిన ఆమెనే ఇచ్చిన ఆమె అన్ని అవతారాలు ఆమె కదా. ఇప్పుడు నాలుగు జాతులు ఉంటాయి సిరిలో, నాలుగు జాతులు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఈ నాలుగు జాతులు ఆమె ఒక జాతి, శక్తి జాతి.
ఉమ్, ఓకే.
ఆ శక్తి జాతి అట్లే ఉంటుంది ఆమె. ఈ నాలుగు మారచ్చు. ఇప్పుడు మీరు కోపం మాట్లాడచ్చు, ప్రేమతో మాట్లాడచ్చు, ప్రేమ అన్ని రకాల నాలుగు రకాలు మీ దగ్గరనే ఉంటుంది.
అవును.
అట్లా ఆయన తెలియదు. మళ్ళీ పోయినాక ఆయన దర్శనం ఇవ్వకుంటే తలకాయ నరుకుంటాడు, తప్పు చేసినా అని.
ఉమ్, ఉమ్,
నేను పార్వతి అమ్మని అడిగినా తప్పు చేసినా అని తలకాయ నరుకున్నాక లోపల శివుడు దర్శనం అయిపోతాడు. అట్లనే సెకండ్ లోపల దేవుని దర్శనం చేసుకోవచ్చు, సెకండ్ లోపల ధ్యానం సంపాదించవచ్చు.
ఓకే.
నువ్వు వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు తపస్సు చేయాలి.
ఓకే. ఉమ్,
ఇప్పుడు విశ్వామిత్రుడు కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినాడు, మళ్ళీ ఓడిపోయినాడు.
ఉమ్,
వేల సంవత్సరాలు తపస్సు చేసి ఓడిపోయినాడు.
అవును.
అదే రామకృష్ణ పరమహంస అంత అంత తపస్సు చేయాలి కదా, బ్రహ్మంగారు అంత తపస్సు చేయాలి, కొద్దిగా చేసినాడు.
అవును. ఉమ్, అవును.
ఎంత సంపాదించారు వాళ్ళు? ఆయన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు ఓడిపోయినారు.
ఉమ్,
దానికి ప్రేమ, భక్తి, విశ్వాసం కావాలి. చూడు ఇప్పుడు చాలా మార్కండే ఉన్నాడు, భక్త పాల ఎంత సెకండ్లో దర్శనం చేసుకుంటారు వాళ్ళు.
ఉమ్, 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 ఓకే.
అట్లా దానికి దీనికి సంబంధం లేదు, ఒక సెకండ్లో కూడా ధ్యానం దేవుని సంపాదించుకోవచ్చు.
ఓకే. సో ఇక్కడ ప్రస్తుతం మనం కేదార్నాథ్ ఆలయం కూడా ఇక్కడ నిర్మించబోతున్నామని విన్నాము.
అమ్మా
అసలు ఆ ప్లేస్ ఎక్కడ, అసలు అక్కడ ఏమేమి మీరు స్థాపించాలనుకుంటున్నారో మనం ఒకసారి ఆ లొకేషన్కి వెళ్ళి చూస్తూ దాని గురించి కూడా మాట్లాడదాం గురుగారు.
అది చెప్తాం అమ్మా.